Coming back to మరి మొన్నంతా అన్ని ఛానల్స్లో ఓదరగొట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడు అని. నేను మొన్న మాట్లాడినప్పుడే చెప్పా, వస్తానంటున్నాడు, అపాయింట్మెంట్ అడిగాడు ఈయన, కానీ అపాయింట్మెంట్ ఇవ్వరు నాకున్న సమాచారం మేరకు. Not only they are busy, మరి ఐదో తారీఖు కేసు వచ్చే సమయంలో మరి ఇప్పుడు ఇతనికి అపాయింట్మెంట్లు ఇవ్వటం ఇవేమి జరగని పనులు. గతం గత అతనికి అపాయింట్మెంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు కష్టం, అపాయింట్మెంట్లు రావు అని చెప్పి అనుకున్నట్టే ఇంకా రాలేదుగా, ఇంకంతా ఇంకా ఫిక్స్ కూడా కాలేదు.
లేదు సార్, ఇంకా ఫిక్స్ కూడా కాలేదు.
అది కాదనే నేను అనుకుంటున్నా ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేదాకా. ఆ తర్వాత అయినా ఇంక ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఈయనకి టైం ఇవ్వటం అసలు మంచిది కాదు. సో కాబట్టి కంఠశోష ఏదో వచ్చి మరి వ్యక్తిగత బెనిఫిట్స్ కోసం మళ్ళీ ఏదో స్పెషల్ స్టేటస్ అది ఇది రైల్వే జోన్, రైల్వే జోన్ అంటే గుర్తొచ్చింది. మరి మంత్రి గారు ఇవాళ కూడా పత్రికా సమావేశంలో చెప్పారు, నాకు అంత ముందే కూడా చెప్పారు కలిసినప్పుడు, మేము రెడీగా ఉన్నాం, స్థలం ఇవ్వమన్నాం, ఆ స్థలం ఇవ్వట్లేదు, స్థలం ఇవ్వట్లేదు కాబట్టి మేము వర్క్ స్టార్ట్ చేయలేకపోతున్నాం. ఆల్రెడీ మాకున్న రైల్వే ఆ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మాకున్న ఆ ప్రాంతం సరిపోదు కాబట్టి వేరే చోట మేము స్థలం అడగడం జరిగింది. They were not at all interested to give the land. ఆ స్థలం ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము పని మొదలు పెట్టగలవారు అని చెప్పి ఆయన వాళ్ళ మీడియా ముఖంగా కూడా చెప్పారు. సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి, మన రాష్ట్రానికి ఈ వ్యక్తి వల్ల జరిగిన డ్యామేజ్ ఎంత. ఊరికే పైకి విభజన సమస్యల కోసం వచ్చాం, రైల్వే జోన్ కోసం వచ్చాం, అంత క్లియర్గా మంత్రి గారు చెప్పిన తర్వాత ఇవాళ ఏదో మరి ఒక మూడు వేల పదివేల నూట యాభై ఎకరాలు ఒకరికి, పదివేల యాభై ఎకరాలు ఒకరికి, అంటే ఇరవై వేల చిల్లర ఎకరాలు రెండు కంపెనీలకి మరి అలాట్ చేశారు. ఇప్పుడు సోలార్ కంపెనీలైనా అయ్యని అయ్యని అన్నీ బినామీలు అంటే మనకు తెలియదు అనుకోండి, బట్ అన్నేసి అన్నేసి వేల వేల ఎకరాలు ఇచ్చేస్తూ ఆ రైల్వే జోన్ పెట్టడం కోసం
యాభై మూడు ఎకరాలు కావాలి సార్ అంతే.
యాభై మూడు ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు ఇచ్చారు, యాభై మూడు ఎకరాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఒక మంచి పర్పస్ కోసం ఒక జోన్ అక్కడికి వచ్చిందంటే ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, ఎంతో అడ్వాంటేజ్ వస్తుందనే కదా మరి గతం నుంచి మనం పోరాడుతున్నాం. వేల వేల ఎకరాలు తినేశారు కదరా బాబు విశాఖపట్నంలో మీ పాలిగాళ్ళు అందరూ కలిసి, యాభై మూడు ఎకరాలు ఇవ్వలేరా?
సో అదేమన్నా కొండలు బదులు కొట్టి ఋషికొండలు నున్నగా చేసి ఇమ్మన్నారా? కాదే, ఏదో కొంచెం ఆ మొడసర్లో ఆ ప్రాంతంలో అడిగారు, ఈజీగా ఇవ్వచ్చు. సరే, కొత్త ప్రభుత్వం వచ్చాక మేము ఇస్తాం అనుకోండి, అది వేరే విషయం. కానీ అంటే చిత్తశుద్ధి లేని శివ పూజలు ఏలయా జగన్మోహన్ అని చెప్పి అడగాలనిపిస్తుంది. సో ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. సో రైల్వే జోన్ విషయంలో చూసాం, నిన్నే మరి క్యాబినెట్ క్లియర్ చేసింది ఇరవై వేల ఒక రెండు వందల ఎకరం రెండు పరిశ్రమలకు ఇవ్వటానికి. ఇప్పుడు మంత్రి గారు యాభై మూడు ఎకరాలు లేదన్నారు. దురదృష్టం, మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. సో ఏది ఏమైనా ఆయనకి అపాయింట్మెంట్ రాకపోవటం అదృష్టం. మరి కాంగ్రెస్ పార్టీ andhra pradesh అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల వారు కూడా ఇవాళ సాయంత్రం వస్తున్నట్టుగా మీడియాలో చూసాం.
అవును సార్, సాయంత్రం వస్తారు డైలీ.
వారు ఏదో అపాయింట్మెంట్ అడిగినట్టుగా కూడా చూసాం. బహుశా వారికి కూడా అపాయింట్మెంట్ వస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు. కానీ సెక్యూరిటీ బహుశా విభజన సమస్యలు ముఖ్యమంత్రి మాట్లాడితేనే దిక్కు మొక్కు లేదు. సరే, శ్రీమతి షర్మిల వైఎస్ షర్మిల రెడ్డి వచ్చి మళ్ళీ విభజన సమస్యలు పరిష్కరించండి అంటే సరే, ముందు టైం దొరకదు. సో కాబట్టి ఏమడుగుతారన్నదే ఇంకా మనం దాని గురించి చర్చించుకోకల్లా. కానీ డెఫినెట్గా హోమ్ మినిస్టర్ గారిని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హోమ్ మినిస్టర్ గారిని కలిసి మరి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని అడగవలసిన అవసరం ఉంది. ఇవాళ మార్నింగ్ పేపర్లో చూసా, షర్మిలకు ఉన్న సెక్యూరిటీని కూడా, కుటుంబ సభ్యురాలుగా ఉన్న సెక్యూరిటీని కూడా బాగా కుదించినట్టుగా అనిల్కైతే తీసేశారు ఆ మధ్యనే ముందే. ఈవిడికి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఇక్కడ అన్న ఆవిడికి మరి వెంటనే అలా అన్న వెంటనే మరి సెక్యూరిటీ పెంచండిరా బాబు అని మేము అడుగుతామంటే ఉన్నదే తగ్గించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. చూద్దాం మరి కనీసం తన సొంత సహోదరికి కూడా వారి కుటుంబ సభ్యులకి ఆరు వందల మందిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుని తోడబుట్టిన చెల్లెల కోసం ఆ మాత్రం ఉన్నదే స్కెలిటన్ సెక్యూరిటీ, దాన్ని కూడా తగ్గించేయటం దురదృష్టం. అంతకంటే మనం ఏం చెప్పుకుంటాం, మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి మహిళలందరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. చూద్దాం ఏం చేస్తారు.